ఏపీని ఒక పురుగు వణికిస్తుంది, ప్రాణాలను తోడేస్తుంది. మరణాలు సైతం సంభవిస్తుండటంతో సర్వత్రా ఆందోళన నెలకొంటుంది. విజయనగరం జిల్లాలో ఓ మహిళ ఈ వైరస్ తో మృతి చెందడంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. వ్యాధి తీవ్రత, వ్యాప్తి, నివారణ వంటి వాటిపై ఫోకస్ పెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కేసులు నమోదవుతున్నాయి. దీంతో అన్ని జిల్లాల యంత్రాంగాలను అలర్ట్ చేసింది ప్రభుత్వం. అయితే స్క్రబ్ టైఫస్ బారిన పడిన వారికి సాధారణమైన యాంటీబయోటిక్స్ తో వ్యాధి నయమయ్యే అవకాశం ఉంది. కానీ అవగాహన లేకపోవడం, సకాలంలో గుర్తించలేకపోవడంతో మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. స్క్రబ్ టైఫస్ అనేది నల్లిని పోలిన ఒక చిన్న కీటకం. ఇది కొడితే శరీరంపై నల్లని మచ్చలు, దద్దుర్లు ఏర్పడతాయి. వ్యాధి లక్షణం కూడా ఇదే. వారం రోజుల తర్వాత జ్వరంతో పాటు వణుకు, తలనొప్పి, కండరాల నొప్పులు, జీర్ణ సమస్యల రూపంలో ఈ ఇన్ఫెక్షన్ బయటపడుతుంది. సకాలంలో గుర్తించగలిగితే ఎటువంటి ప్రమాదం ఉండదు. కానీ నిర్లక్ష్యం చేస్తే శ్వాస సంబంధిత సమస్యలతో పాటు ఇన్ఫెక్షన్లు కూడా ఎక్కువగా వస్తాయి. ఈ కీటకం ఎక్కువగా ఆగస్టు నుంచి ఫిబ్రవరి మధ్యలో సంచరిస్తూ ఉంటుంది.